భర్త మీద కేసు పెడితే ఫర్దర్గా ఉద్యోగం చేసుకునేటువంటి అవకాశం ఉంటుందా ఉండదా? ఉద్యోగం లాస్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుందా?
నాకు కూడా స్టార్టింగ్లో చాలా కన్ఫ్యూజన్ అయ్యేది. కొంతమంది ఏమో లేదు పర్వాలేదు ఫ్యామిలీ కేసే కదా అని మేము కొలీగ్స్ అనుకునే వాళ్ళము. లేదు లేదు ఇంతకుముందు వరకు కేసులో ఏం ప్రాబ్లం లేదు, ఫ్యామిలీ కేసు కదా పెద్దగా పట్టించుకోవట్లేదు కంపెనీస్ అని అనేవాళ్ళు. సరే కదా అని అలా అనుకుంటే మా దగ్గరకు వచ్చే క్లయింట్స్ ద్వారా మాకు నాలెడ్జ్ పెరుగుతుంది జరిగింది. ఇందులో పర్టికులర్గా సెక్షన్స్, చట్టాలు, జాబ్స్కి వీటికి రిలేటెడ్గా ఉండదు. కంపెనీ టు కంపెనీ నాగరాజు గారు మనం కనుక తీసుకుంటే 100% ప్రాబ్లం లేదు అని అనుకోకూడదు, నంబర్ 1. ఎందుకు అంటే company to company HR rules ఎట్లయితే మారుతూ ఉంటాయో వీటి పట్ల కూడా రిస్క్ ఆఫ్ the employee అన్నది ఒక ఫ్యాక్టర్ ఉంటుంది. అంటే ఆ ఎంప్లాయర్ అంటే ఆ కంపెనీ ఈ వ్యక్తిని ఎక్కడికైనా అమెరికాకి పంపించాలనుకోండి, సాఫ్ట్వేర్లో ముఖ్యంగా ఏదైనా అమెరికాకి ట్రైనింగ్కి పంపించాలి, కానీ ఈయన మీద 498A domestic violence ఇవన్నీ కేసులు ఉన్నాయనుకోండి, పోలీస్ వెరిఫికేషన్లో నెగిటివ్ వస్తుంది. ఫస్ట్ థింగ్ is police వెరిఫికేషన్లో నెగిటివ్ వచ్చేస్తుంది. నెంబర్ 2, ఇప్పుడు ఆ పోలీస్ వెరిఫికేషన్లో నెగిటివ్ వచ్చినప్పుడు ఈ ఎంప్లాయర్ ఎంతో డబ్బులు ఖర్చు పెట్టి ఈయనకి జాబ్కు సంవత్సరానికి 50 లక్షల ప్యాకేజ్, 30 లక్షల ప్యాకేజ్ తీసుకుంటే ఫ్యూచర్లో ఆన్ సైట్ కూడా పంపించాలనే కోరిక ఉంటుంది కదా, ఆ ఎంప్లాయీ మీద ఎక్కువ డబ్బులు లాగాలని ఉంటుంది కదా కంపెనీకి కూడా, మరి దానికి పనికిరాడు కదా. అదొక ఫ్యాక్టర్ వేర్ ఈ రెజ్యూమ్ ఎంట్రీ లెవెల్లోనే రిజెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు background check, police verification check రెండు చేస్తారు. బ్యాక్గ్రౌండ్ చెక్ ఏమో ఇంటర్నల్లీ క్రిమినల్ కేసెస్ ఏమైనా ఉన్నాయా లేదా, మన కంపెనీ అట్మాస్ఫియర్ బాగుంటుందా లేదా అని. పోలీస్ వెరిఫికేషన్ చెక్ కూడా ఎందుకు చేస్తారంటే రేపు పొద్దున నేను యూఎస్కి పంపించాలనుకుంటున్నాను, దానికి అర్హుడా కాదా. 498Aలో పాస్పోర్ట్ సీజ్ చేస్తారు. ఎందుకు అంటే ఆ కంప్లైంట్ ఇచ్చేటప్పుడే అది కూడా చెప్పేది మేమే లాయర్లే. అటువైపు నుంచి లాయర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు క్లియర్గా కంప్లైంట్లో ఈయన బయటకు వెళ్ళే ఛాన్స్ ఉంది కాబట్టి దయచేసి పాస్పోర్ట్ని సీజ్ చేయండి అని కంప్లైంట్లో రాసి మరి 498A చేపించేది కూడా మేమే. కాబట్టి ఖచ్చితంగా 498A domestic వయలెన్స్ని లైట్ తీసుకోవద్దు అంటున్నాను నేను. అయితే మరి భయపడాలి సార్ గజగజ వనకాల అంటే వనకక్కర్లేదు, ఇంతకు ముందులాగా అరెస్ట్ చేయట్లేదు. 2014లో సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ వచ్చింది, Arnesh Kumar versus state of Bihar అన్నది. అందులో ఏమంటుంది, 498A కానీ ఇంతకు ముందు తెల్లారి 5:30కు వచ్చి తలుపులు టకటకా అని కొట్టి అత్త మామ మరిది మరదలు ఎవరుంటే వాళ్ళని తీసుకొని వ్యాన్లో జీబులో వేసుకొని వెళ్ళి అరెస్ట్ చేసి జైల్లో పడేసేవాళ్ళు. 2014లో ఏమైంది అంటే విపరీతమైన 498A కేసులు అయిపోయి జైళ్ళు నిండిపోవడం జరిగింది మొత్తం దేశవ్యాప్తంగా. సందుకు ఒక ఇద్దరు ముగ్గురు జైల్లోనే ఉండేవాళ్ళు అత్తమామలు. అంత కేసు అంటే ఇప్పుడుకి మనకు తెలియదు, ఇప్పుడు మన ఇంటి పక్కన ఏం గొడవలు జరుగుతున్నాయి అనేది అప్పుడు తెలిసిపోయేది. ఎందుకంటే తెల్లారే పోలీసు వాళ్ళు వచ్చి వాళ్ళని అరెస్ట్ చేసి తీసుకెళ్ళే వాళ్ళు, ఆ సందు సందు అంతా తెలిసేది. మీరు కనుక ఎర్లీ 2019 90స్లో కనుక చూస్తే అత్త మామ ఇంట్లో ఎవరుంటే వాళ్ళు అందరిని అరెస్ట్ చేసి వెళ్ళి స్ట్రైట్ తీసుకెళ్ళి జైల్లో వేస్తామే, నాన్ బెయిలబుల్ అది.
అవునవునండి, అవును.
అప్పుడు మళ్ళీ లోపలికి వెళ్ళిన తర్వాత బెయిల్ వేసుకోవాలి.
2014లో ఈ చట్టాన్ని రద్దు చేశారు. ఏం చేశారు అంటే అరెస్ట్ చేయకండి, ఇందులో ఫాల్స్ కేసెస్ ఎక్కువైనాయి, అంటే కోడలి పిల్లలు దొంగ కేసులు ఎక్కువైనాయి కాబట్టి అరెస్ట్ చేయకండి, 498Aకి 41A notice ఇవ్వండి, అంటే మీరు సహకరించండి, విచారణ సహకరించండి, ట్రయల్లో కనుక ప్రూవ్ అయితే అప్పుడే కన్విక్ట్ చేయండి, అప్పుడే జైలుకి పంపించండి అని చెప్తాం జరిగింది. ఇప్పుడు చాలా కేసులు ట్రయల్లో ప్రూవ్ అయిన తర్వాత జైలుకి వెళ్ళే వాళ్ళు వెళ్తూ ఉంటారు. అయితే 90% ట్రయల్లోనే కాంప్రమైజ్ అవుతారు. ట్రయల్ స్టేజ్లో ఒకళ్ళు అటెండ్ కాకపోతాము, కొంతమంది ఇంకా వదిలే అని వదిలేసుకుంటాము, ఇట్లాంటివి చాలా జరుగుతుండటం వల్ల 90% జైళ్ళు ఖాళీ అయినాయి. 10% వరకు కన్విక్ట్ అయ్యి ప్రూవ్ అయితే వాళ్ళని మాత్రమే 2 ఏళ్ళు ఏడాదో జైలుకి పంపిస్తాం జరుగుతుంది. మరి ఇంత ఇది ఉన్నప్పుడు 498Aని లైట్ ఎలా తీసుకుంటారు? కేవలం అరెస్ట్ మాత్రమే రద్దు చేశారు తప్ప వేరే రూల్స్ అన్నీ అందులో ఉన్నవి అలాగే ఉన్నాయి. 41A notice ఒక్కటే ఉపసంహరణ కానీ పాస్పోర్ట్లు కానీ మీ జాబులకు కానీ ఎప్పటికైనా 498A ఒక ఆటంకమే.
బా
నేను అబ్బాయిలకి ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, అబ్బాయిలకి, ఎందుకంటే 498A అమ్మాయిలకి లేదు, ఓకే, అబ్బాయిలకి ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, మీరు కనుక మ్యారేజ్ తర్వాత మీ వైఫ్స్తో ఏమైనా గొడవలు పడితే మాత్రం దయచేసి మీరు కొంచెం కాంప్రమైజ్ అవుతానికే ట్రై చేయండి. కొంచెం ముందే గమనించండి, మీ వైఫ్ ఎవరితోనైనా లాయర్తో మాట్లాడుతుందా, కొంపదీసి ఆ లాయర్ అవతల వైపు లాయర్ 498A ఏమైనా సజెస్ట్ చేస్తే నాకు మరి ఫ్యూచర్లో ఆన్ సైటు, జాబు, కొత్త ఆఫర్లు అన్నీ ముగిసిపోతాయి. కాబట్టి నేను అబ్బాయిలకి ముఖ్యంగా చెప్పేది ఏంటంటే జాగ్రత్త పడండి. పెళ్ళిళ్ళ తర్వాత గొడవలు కనుక విపరీతంగా వెళ్తే మీరు ఈగోలకు పోకండి. ఎందుకంటే ఈ కేసెస్లో 498A కేవలం అబ్బాయిల మీద పడతాయి, అమ్మాయిల మీద లేదు. ఈగోలకు పోకండి, తగ్గండి, తగ్గి పెద్దవాళ్ళని కూర్చోబెట్టుకోండి. అడ్వకేట్స్ కూడా కాదు నాగరాజు గారిని అనేది, ఫస్ట్ ఇంట్లో పెద్దవాళ్ళని కూర్చోబెట్టుకోండి. ఆ అమ్మాయి ఏదైనా షరతులు పెడితే మీరు తప్పని పరిస్థితిలో అది మీకు నచ్చకపోయినా కూడా మీ కెరియర్ని దృష్టిలో పెట్టుకొని కొంచెం మీకు మిమ్మల్ని ఈగో తగ్గించుకొని ఆ షరతులను ఏదైనా పెద్ద ఎక్కువ షరతులు పెడితే రిక్వెస్ట్ చేసుకొని తగ్గి ఆ తర్వాత ఆ అమ్మాయి మనసు గెలుచుకొని మళ్ళీ మీరు ఫ్యామిలీ లైఫ్ సాగించండి అని డైరెక్ట్గా నేను అడ్వైజ్ ఇస్తాను జరుగుతుంది నాగరాజు గారు.
అడ్వకేట్గా మీరే ఇదంతా చెప్తున్నారంటే.
100% నేను తప్పు చెప్పకూడదు నేను. సో నేను అబ్బాయిలని తగ్గమనే చెప్తున్నాను. మీరు ఎక్కువ ఈగోలోకి వెళ్తే 498A పడి అనవసరంగా మీ కెరియర్స్ మీదకి తెచ్చుకోకండి.